Hello viewers, welcome to Kisheel Creations. Kurti సైడ్స్కి బోర్డర్ నేను ఎలా అటాచ్ చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. మామూలుగా కుర్తీకి సైడ్స్ జాయిన్ చేస్తాం కదా, చంక భాగం నుంచి నడుం వరకు, అలానే జాయిన్ చేసి ఎక్కడైతే హిప్ పాయింట్ వస్తుందో అక్కడ రెండు మూడు కుట్లు వేసి రఫ్ చేయాలి. నాకు ఇక్కడ ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర వచ్చింది. అక్కడ ఆ ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర ఇలా రఫ్ చేసేసాను. ఆ సైడ్ స్లిట్స్కి ఎంత స్పేస్ వదులుతామో అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నేను ఇలా స్కేల్ పెట్టి డ్రా చేసేసాను. తర్వాత కరెక్ట్గా మన హిప్ పాయింట్ వచ్చింది కదా, ఆ హిప్ పాయింట్ దగ్గర ఇలా ఒక సిజర్ కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు బోర్డరు కుర్తీ రాంగ్ సైడ్ తీసుకుని బోర్డర్ కూడా ఇలా రాంగ్ సైడ్ పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఎప్పుడు బోర్డరు కింద నుంచే అటాచ్ చేయాలండి, పైనుంచి అటాచ్ చేయకూడదు. ఇలా కింద నుండి అటాచ్ చేసి ఆ నడుం వరకు ఒక స్టిచ్ వేసేసుకోవాలి. నెక్స్ట్ దాన్ని పైకి కనపడేలాగా ఇలా పైకి తిప్పి దానిపైన స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు బోర్డరు రైట్ సైడ్ వస్తుంది, కుర్తీను రైట్ సైడ్ వస్తుంది. ఈ బోర్డర్లో కూడా నేను సైడ్ సన్నగా మడత పెట్టి కుట్టేస్తున్నాను. ఇలానే పై వరకు స్టిచ్ వేయాలి. పైకి వచ్చిన తర్వాత మనకి బోర్డర్ ఎంత కావాలో అంత ఉంచేసేసి మిగతాది కట్ చేసేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత లా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేయాలి. లాస్ట్కి వచ్చేసరికి అంటే కొంచెం క్రాస్గా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. అవతల సైడ్ స్లిట్కి కూడా ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేటప్పుడు మనకి ట్రయాంగిల్ షేప్ వస్తుంది. ఇలానే నాలుగు సైడ్లకి బోర్డర్ అటాచ్ చేసుకోవాలి. జనరల్గా చాలామంది ఇలానే చేస్తూ ఉంటారండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు, వాళ్ళకి ఇది యూస్ఫుల్గా ఉంటుందని పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, లోపల ఫోల్డింగ్స్ అంతా లోపలికి ఇన్విజిబుల్ అయిపోతుంది. మనకి పైన ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, లోపల వైపు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలానే నెక్స్ట్ స్లిట్ కూడా ఇలానే ఒక లైన్ డ్రా చేసేసుకుని దానిపైన బోర్డర్ పెట్టి స్టిచ్ చేస్తున్నాను.
మీకు ఈ టిప్ యూస్ఫుల్గా ఉంటే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you all.